Hi, welcome to Sweety Flavours and Vlogs. వేసవికాలం వచ్చేసిందండి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. వేసవికాలం అంటేనే మనకు గుర్తొచ్చేది మామిడికాయలు. అసలు ఆ పేరు వింటేనే నోట్లో నీరు ఊరుతుందండి. ఇప్పుడు మనం ఆ మామిడికాయలతో మామిడికాయ కూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే రెండు పెద్ద సైజు మామిడికాయలు తీసుకున్నాను. వాటిని ఇలా కట్ చేసి శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. వీటిని పీల్ చేసి కూడా తురుముకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గా తురుముతున్నాను. డైరెక్ట్గా తురిమితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇలా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో 2 కప్పుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి ముక్కలు చేసుకుని వేసుకోవాలి. తరువాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేగాక లాస్ట్లో కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే పచ్చడి చాలా రుచి ఉంటుంది. ఇలా అయిన తర్వాత ఒక్కసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తురుముకుని పక్కన పెట్టుకున్నటువంటి మామిడి కూర ఉంది కదండి, దానిలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతులు కలిపి మిక్సీ పట్టుకున్న పౌడర్ అండి ఇది. ఈ పౌడర్ని కొద్దిగా దోరగా వేయించుకొని మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఇలాగా ఇది వేసుకుంటే పచ్చళ్ళకు రుచి ఉంటుంది. ఈ పౌడర్ని కొద్దిగా వేసుకోవాలి. హాఫ్ కప్ సాల్ట్ వేసుకోవాలండి. 1 కప్ కారం వేసుకొని మొత్తం కలిసేలా ఇలా కలుపుకోవాలి. తరువాత ముందుగా మనం పక్కన పెట్టుకున్నటువంటి తాలింపు ఉంది కదండి, అది కూడా దీనిలో వేసుకుని చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో ఈజీ అండ్ సింపుల్ మామిడికాయ కూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలు బాగా దొరుకుతాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, మామిడికాయలు తెచ్చుకుని మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye bye.